Hi friends, Geethasri home cooking ఛానల్కి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈ వీడియోలో దోసకాయ ముక్కల పచ్చడి, అంటే మా ఏరియాలో దోసకాయ ముడిబద్దల పచ్చడి అంటారు. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో తెలియజేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: ఒక దోసకాయ, 2 వంకాయలు, పచ్చిమిరకాయలు 4 లేదా 5. ఎందుకంటే మంట కొంచెం ఎక్కువగా తినే వాళ్ళకైతే 5 పచ్చిమిరకాయలు కావాలి. మామూలు నార్మల్గా అయితే 4 పచ్చిమిరకాయలు అయితే సరిపోతాయి. ఒక 4 కానీ 5 టేబుల్ స్పూన్లు కానీ వేరుశనక్కాయ పప్పు, ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు, 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర, 3 టేబుల్ స్పూన్లు కల్లుప్పు అనమాట. సాల్ట్ పనికిరాదు, కల్లుప్పు, ఒక్క చిన్నులపాయి, కొంచెం కొత్తిమీర ఫ్లేవర్కి అనమాట. ఇవైతే సరిపోతాయండి. మనం ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. పచ్చడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా దోసకాయని పై తోలు తీసి ఈ విధంగా ముక్కలుగా తరుక్కోవాలండి. అయితే కాయకి ఇత్తనాలు ఉంటేనే ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఇత్తనాలు ఒకవేళ చేదైతే ఆ ఇత్తనాలు తీసేసి దాంట్లో ఉప్పేసి రుద్ది బాగా కడుక్కొని ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వేరుశనగ పప్పుని ఈ విధంగా మంట చాలా తక్కువలో ఉంచి ఈ విధంగా వేపుకోవాలి. కొంచెం నూనె వేసి వేపుకుంటే బాగుంటుందండి, కొంచెం మాత్రమే. చూడండి, ఏగినవి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఆ విధంగా తుంచుకొని వేసుకోవాలి. వేసుకొని వంకాయలను కూడా అలా కట్ చేసుకొని వేసుకొని చూడండి, కొంచెం నూనె వేస్తున్నాను. ఈ నూనె వేసి ఒక హాఫ్ టీ స్పూన్ అనమాట, హాఫ్ టీ స్పూన్ నూనె వేసుకున్నాను. దీన్ని ఈ విధంగా వేపాలి.
దీన్ని మూత పెట్టి మగ్గనిస్తే బాగుంటుందండి. మధ్య మూత పెట్టి సిమ్ములో ఉంచి, మంటను సిమ్ములో ఉంచి మూత పెట్టి ఈ విధంగా మగ్గనివ్వండి. అప్పుడప్పుడు అప్పుడప్పుడు మూత తీసుకొని తిప్పుకుంటా మగ్గనిస్తే బాగుంటుందండి. చూడండి, వంకాయలు పచ్చిమిరకాయలు కూడా వేగనీయండి. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు రోలు పెట్టుకొని రోట్లో ముందుగా మనం వేపినటువంటి వేరుశనగ పప్పును వేసుకొని వాటిని నూరుకోవాలి. వేరుశనగ పప్పు మెత్తగా కాకుండా చూడండి కొంచెం బరగ్గా ఉన్నాయి. ఈ విధంగా నూరుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ఈ చిన్నులపాయలు వేసుకొని వీటిని కూడా కచ్చా పచ్చాగా నూరుకుందాం. ఓకే, ఇప్పుడు దీంట్లో చింతపండు కూడా వేసి నూరుకుందాం. చూడండి, ఈ మిశ్రమంలో మనము వేపుకున్నటువంటి వంకాయలు పచ్చిమిరకాయలు ఉన్నాయి కదా, మగ్గ పెట్టుకున్నటువంటి ఇవి వేసి కచ్చా పచ్చాగా నూరుకోవాలండి. ఇవి మరలా ఉప్పు కూడా వేసుకొని కచ్చా పచ్చాగా నూరుకోవాలి. ఇందులో మనం ముక్కలుగా కోసుకున్నటువంటి ఈ దోసకాయలను వేసి, దోసకాయ ముక్కలను వేసి మనం నూరుకోవాలండి. చూడండి, ఇంతవరకు మెదిగితే సరిపోతుందండి, ఎంతకంటే ఎక్కువ నూరకూడదు. ఇప్పుడు దీంట్లో మనము తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కొంచెం వేసి నూరుకుందాము. ఈ కొత్తిమీర అనేది ఫ్లేవర్ కోసమేనండి, కాబట్టి కొంచెం మాత్రమే సరిపోద్ది. ఎక్కువ వేస్తే పచ్చడి టేస్ట్ మారిపోద్ది. కొత్తిమీర కొంచెం వేసి ఇట్లా ఇట్లా నూరుకుందాము. పచ్చడి రెడీ అయిందండి. ఈ పచ్చడిని మనము ఒక ప్లేట్లో తీసుకొని తాలింపు పెట్టుకుందాము.
ఈ తాలింపు వేయడానికి డిష్ పెట్టుకొని చూడండి, 2 టేబుల్ స్పూన్లు వరకు ఉంటుంది ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కడంతో చూడండి, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూను పచ్చిపప్పు, 1 టేబుల్ స్పూను మినప్పప్పు, జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసి తిప్పుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక ఎండుమిరపకాయ కూడా వేయాలండి. ఒక ఎండుమిరపకాయ కూడా వేసి కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. ఈ పప్పు మినపప్పు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఈ విధంగా వేపాలి. చూడండి, ఈ మినపప్పు కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి అనుకున్నప్పుడు మంటను ఆపేసేయాలండి. పూర్తిగా ఆపేసి ఈ పచ్చడిని ఈ తాలింపులో వేసుకోవాలి. పచ్చడిని తాలింపులో వేసుకోవాలి. చూడండి, దోసకాయ ముడిబద్దల పచ్చడి రెడీ అయిందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. గమనిక, రోట్లో వేసి నూరేటప్పుడు జీలకర్ర వేయటి చిన్నులపాయ వేసిన తర్వాత జీలకర్ర వేసి నూరటం మర్చిపోయానండి, సారీ, అదొకటి గమనించాలని భావిస్తున్నాను. చూడండి, దోసకాయ ముడిబద్దల పచ్చడి అంటే ముక్కల పచ్చడి రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.